ఓం శాంతి. మురళీ డేటు ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, రోజంతటిలో బాబాను ఎంత సమయం స్మృతి చేశాను? నా ద్వారా ఎటువంటి పొరపాటు జరగలేదు కదా అని మీ లెక్క పత్రాలను పరిశీలించుకోండి. ఎందుకంటే మీరందరూ వ్యాపారులు. ప్రశ్న: ఏ ఒక్క పురుషార్థమును అంతర్ముఖులుగా అయి చేస్తూ ఉన్నట్లయితే అపారమైన సంతోషము కలుగుతుంది? జవాబు: జన్మ జన్మాంతరాలు ఏదైతే చేశామో, ఏవైతే ముందుకు వస్తూ ఉంటాయో వాటన్నిటి నుండి బుద్ధియోగాన్ని తొలగించి సతోప్రధానులుగా అయ్యేందుకు, బాబాను స్మృతి చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉండండి. నలువైపుల నుండి బుద్ధిని తొలగించి అంతర్ముఖులుగా అయ్యి బాబాను స్మృతి చేయండి. సేవ యొక్క రుజువును ఇచ్చినట్లయితే అపారమైన సంతోషము ఉంటుంది. ఓం శాంతి. బాబా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు కూర్చుని అర్థం చేయిస్తున్నారని పిల్లలకు తెలుసు. ఆత్మిక తండ్రి అనంతమైన తండ్రి. ఆత్మిక పిల్లలు కూడా అనంతమైన పిల్లలే. తండ్రి పిల్లలందరి యొక్క సద్గతిని చేయాలి. ఎవరి ద్వారా? ఈ పిల్లల ద్వారా ఈ విశ్వము సద్గతిని చేయాలి. మొత్తం విశ్వమంతటిలోని పిల్లలు ఇక్కడకు వచ్చి చదువుకోరు కదా. దీని పేరే ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. అందరి ముక్తి జరుగుతూనే ఉంటుంది. ముక్తి అనండి లేదా జీవన్ముక్తి అనండి. ముక్తిలోకి వెళ్ళి మళ్ళీ అందరూ జీవన్ముక్తిలోకి రావలసిందే. కావున అందరూ వయా ముక్తిధామము జీవన్ముక్తిలోకి వస్తారు అని అనడం జరుగుతుంది. పాత్రను అభినయించేందుకు ఒకరి వెనుక ఒకరు రావాల్సిందే. అప్పటి వరకు ముక్తిధామములో నిలిచి ఉండవలసి ఉంటుంది. పిల్లలకు ఇప్పుడు రచయిత మరియు రచనను గురించి తెలిసిపోయింది. ఈ రచనంతా అనాది అయినది. రచయిత ఒక్క తండ్రియే. ఈ ఆత్మలందరూ అనంతమైన తండ్రి పిల్లలే.
ఎప్పుడైతే పిల్లలకు తెలుస్తుందో అప్పుడు వారే వచ్చి యోగాన్ని నేర్చుకుంటారు. ఈ యోగము భారతదేశము కొరకే. తండ్రి భారతదేశంలోకే వస్తారు. భారతవాసులకే స్మృతి యాత్రను నేర్పి పావనంగా తయారు చేస్తారు. మరియు ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో దాని జ్ఞానమును కూడా ఇస్తారు. ఇది కూడా పిల్లలకు తెలుసు. మహిమ చేయబడే పూజింపబడే రుద్రమాల కూడా ఉంది. దానిని స్మరిస్తారు. భక్తిమాల కూడా ఉంది. అతి పెద్దది భక్తుల మాల. భక్తిమాల తర్వాత జ్ఞానమాల ఉండాలి. భక్తి మరియు జ్ఞానము ఉన్నాయి కదా. భక్తుల మాల ఉంది, అలాగే రుద్రమాల కూడా ఉంది. ఆ తర్వాత విష్ణుమాల అని కూడా అంటారు. ఎందుకంటే మనుష్య సృష్టిలో ఉన్నతోన్నతుడు విష్ణువు. అతన్ని సూక్ష్మవతనంలో చూపిస్తారు. ఇతడు ప్రజాపిత బ్రహ్మ. ఇతడి మాల కూడా ఉంది. చివరిలో ఎప్పుడైతే ఈ మాల తయారవుతుందో అప్పుడే ఆ రుద్రమాల మరియు విష్ణువు వైజయంతి మాల తయారవుతుంది. ఉన్నతోన్నతమైన వారు శివబాబా. ఆ తర్వాత ఉన్నతోన్నతమైనది విష్ణు రాజ్యము. శోభ కొరకు భక్తిలో ఎన్ని చిత్రాలను తయారు చేశారు, కానీ జ్ఞానమేమీ లేదు. మీరు ఏ చిత్రాలనైతే తయారు చేశారో వాటి పరిచయమును ఇవ్వాలి. అప్పుడు మనుష్యులు అర్థం చేసుకుంటారు. లేకపోతే శివుడు మరియు శంకరుణ్ణి కలిపేస్తారు. సూక్ష్మవతనంలో కూడా అంతా సాక్షాత్కారము విషయమేనని, అక్కడ ఎముకలు మాంసము ఉండవని, కేవలం సాక్షాత్కారము పొందుతారని బాబా అర్థం చేయించారు. సంపూర్ణ బ్రహ్మ కూడా ఉన్నారు, కానీ తాను సంపూర్ణ అవ్యక్తునుగా ఉన్నారు. ఇప్పుడు వ్యక్త బ్రహ్మ ఎవరైతే ఉన్నారో అతడు అవ్యక్తముగా అవ్వాలి. వ్యక్తుడే అవ్యక్తముగా అవుతాడు. అతన్ని ఫరిస్తా అని కూడా అంటారు. అతడి చిత్రమును సూక్ష్మవతనంలో పెట్టారు.
సూక్ష్మవతనంలోకి వెళ్తారు. బాబా మాకు సూబీరసాన్ని తాగించారు అని అంటారు. అక్కడ వృక్షములు మొదలైనవి ఏవి ఉండవు, వైకుంఠములో ఉంటాయి. కానీ వైకుంఠము నుండి తీసుకువచ్చి తాగించి ఉంటారు అని కూడా అనరు. ఇవన్నీ సూక్ష్మవతనంలోని సాక్షాత్కారాల విషయాలు. ఇప్పుడు ఇక తిరిగి ఇంటికి వెళ్ళాలని మరియు ఆత్మాభిమానులుగా అవ్వాలని పిల్లలైన మీకు తెలుసు. ఆత్మనైన నేను అవినాశిని, ఈ శరీరము వినాశి. ఆత్మజ్ఞానం కూడా పిల్లలైన మీలో ఉంది. ఆత్మజ్ఞానం కూడా పిల్లలైన మీలోనే ఉంది. వారికి ఆత్మ అంటే ఏమిటో కూడా తెలియదు. ఏ విధంగా ఎనభై నాలుగు జన్మల పాత్ర నిండి ఉందో కూడా వారికి తెలియదు. ఈ జ్ఞానమును కేవలం తండ్రియే ఇస్తారు. వారు తమ జ్ఞానమును ఇస్తారు. అలాగే తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా కూడా తయారు చేస్తారు. నేను ఆత్మను, ఇప్పుడు పరమాత్మతో యోగాన్ని జోడించాలి అన్న ఈ పురుషార్థాన్ని చేస్తూ ఉండండి చాలు. సర్వశక్తివంతుడు, పతిత పావనుడు అని ఒక్క తండ్రినే అంటారు. సన్యాసులు పతిత పావన రా అని అంటారు. కొందరు బ్రహ్మను కూడా పతిత పావన అని అనేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు భక్తి ఎంత సమయం నడుస్తుంది, జ్ఞానం ఎంత సమయం నడుస్తుంది అన్న భక్తి యొక్క జ్ఞానం కూడా లభించింది. ఈ విషయాలను బాబాయే కూర్చుని అర్థం చేయిస్తారు. మొదట ఏమీ తెలిసేది కాదు. మనుషులయ్యుండి కూడా తుచ్చబుద్ధి కలవారిగా అయిపోయారు. సత్యుగంలో పూర్తిగా స్వచ్ఛబుద్ధి కలవారిగా ఉండేవారు. వారిలో ఎన్ని దైవీ గుణాలు ఉండేవి? పిల్లలైన మీరు దైవీ గుణాలను కూడా తప్పకుండా ధారణ చెయ్యాలి. వీరు దేవత వంటి వారు అని అంటారు కదా. సాధు సన్యాసులు మహాత్ములను మనుషులు విశ్వసించిన వారు దైవీ బుద్ధి కలవారైతే కారు కదా. రజోగుణ బుద్ధి కలవారిగా ఉంటారు. రాజు రాణి ప్రజలు ఉంటారు కదా. రాజధాని ఎప్పుడు మరియు ఎలా స్థాపన అవుతుంది అనేది ప్రపంచానికి తెలియదు. మీరిక్కడ అన్ని కొత్త విషయాలను వింటారు. కావున మాల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు.
ఉన్నతోన్నతమైన వారు తండ్రియే. వారి మాల పైన ఉంది. రుద్రుడు నిరాకారుడు. ఆ తర్వాత సాకారంలో లక్ష్మీనారాయణులు ఉంటారు. వారి మాల కూడా ఉంది. బ్రాహ్మణుల మాల ఇప్పుడు తయారవ్వదు. అంతిమంలో బ్రాహ్మణులైన మీ మాల కూడా తయారైపోతుంది. ఈ విషయాల్లో ఎక్కువగా ప్రశ్నోత్తరాలు చేయవలసిన అవసరం లేదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరంపిత పరమాత్మను స్మృతి చేయండి. ఇదే ముఖ్యమైన విషయం. ఈ పక్కా నిశ్చయం ఉండాలి. పతితులను పావనంగా తయారు చేయడమే ముఖ్యమైన విషయం. మొత్తం ప్రపంచమంతా పతితముగా ఉంది. మళ్ళీ పావనంగా అవ్వాలి. మూలవతనంలో కూడా అందరూ పావనంగా ఉంటారు. అలాగే సుఖధామంలో కూడా అందరూ పావనంగా ఉంటారు. మీరు పావనంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్తారు. అనగా ఇప్పుడు పావన ప్రపంచ స్థాపన జరుగుతుంది. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. రోజంతటిలో ఏ తప్పు జరగలేదు కదా అని మీ లెక్క పత్రాలను చూసుకోండి అని బాబా అంటారు. వ్యాపారస్తులు తమ ఖాతా పుస్తకాలను సంభాళిస్తారు. ఇది కూడా సంపాదనే. మీరు ప్రతి ఒక్కరూ వ్యాపారులు. బాబాతో వ్యాపారం చేస్తారు. నాలో ఎన్ని దివ్య గుణాలు ఉన్నాయి అని, ఎంతగా బాబాను స్మృతి చేస్తున్నాను అని, ఎంతగా నేను అశరీరిగా అవుతున్నాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. మనం అశరీరులుగా వచ్చాము, మళ్ళీ అశరీరులుగా అయి వెళ్ళాలి. ఇప్పటి వరకు అందరూ వస్తూనే ఉంటారు. మధ్యలో ఎవరూ వెళ్ళేది లేదు. అందరూ కలిసే వెళ్ళాలి. సృష్టి ఖాళీగా ఉండకపోయినా రాముడు పోయాడు, రావణుడు పోయాడు అన్న గాయనం ఉంది. కానీ ఇద్దరూ ఉంటారు. రావణ సాంప్రదాయం ఒక్కసారి వెళ్ళాక మళ్ళీ తిరిగి రాదు. వీరు మాత్రం మిగిలి ఉంటారు. ఇవి కూడా ముందు ముందు అన్నీ సాక్షాత్కారం అవనున్నాయి. కొత్త ప్రపంచ స్థాపన ఎలా జరుగుతుంది, చివరిలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలి. ఆ తర్వాత కేవలం మన ధర్మం మాత్రమే మిగిలి ఉంటుంది. సత్యుగంలో మీరు రాజ్యం చేస్తారు. కలియుగము అంతమైపోతుంది. మళ్ళీ సత్యుగము రానున్నది.
ఇప్పుడు రావణ సాంప్రదాయము మరియు రామ సాంప్రదాయము రెండూ ఉన్నాయి. సంగమ యుగంలోనే ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు మీకు వీటన్నిటిని గురించి తెలుసు. మిగిలిన రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందు ముందు మెల్లమెల్లగా అర్థం చేసుకుంటూ ఉంటారు. రికార్డులు ఏవైతే రచింపబడి ఉన్నాయో అవన్నీ తెరుచుకుంటూ ఉంటాయి. మీరు అర్థం చేసుకుంటూ ఉంటారు. ముందుగానే ఏమీ తెలియచేయటం జరగదు. ఇది కూడా డ్రామా ప్లాన్. రికార్డు తెరుచుకుంటూ ఉంటుంది. బాబా చెప్తూ ఉంటారు, మీ బుద్ధిలో ఈ విషయాలన్నింటి వివేకము పెరుగుతూ ఉంటుంది. ఏ ఏ విధంగా రికార్డు తిరుగుతూ ఉంటుందో ఆ విధముగా బాబా మురళి నడుస్తూ ఉంటుంది. డ్రామా రహస్యమంతా నిండి ఉంది. గ్రామ్ఫోన్ రికార్డు నుండి ఆ ముళ్ళును పైకి ఎత్తి మళ్ళీ పెడితే అది రిపీట్ అయినట్లుగా మళ్ళీ రిపీట్ అవుతుందని కాదు. అక్కడ అదే రిపీట్ అవుతుంది, కానీ కొత్త విషయం ఏది ఉండదు. బాబా వద్ద క్వశ్చన్ బాబా వద్ద కొత్త విషయాలు ఏవైతే ఉన్నాయో అవి రిపీట్ అవుతాయి. మీరు వింటారు మరియు వినిపిస్తూ ఉంటారు. మిగిలినదంతా గుప్తముగా ఉంది. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. మొత్తం మాలంతా తయారవుతోంది. వేరువేరుగా మీరు వెళ్ళి రాజ్యంలో జన్మ తీసుకుంటారు. రాజు, రాణి, ప్రజలు అందరూ కావాలి. ఇదంతా బుద్ధితో అర్థం చేసుకోవలసి ఉంటుంది. ప్రాక్టికల్లో ఏదైతే జరుగుతుందో అది చూడటం జరుగుతుంది. ఇక్కడ నుండి ఎవరైతే వెళ్తారో వారు మంచి షావుకారుల ఇళ్లలోకి వెళ్ళి జన్మను తీసుకుంటారు. ఇప్పుడు కూడా అక్కడ మీ సత్కారము ఎంతగానో జరుగుతుంది. ఈ సమయంలో కూడా రత్నజడితమైన వస్తువులు ఎంతోమంది వద్ద ఉంటాయి. కానీ వారిలో అంత శక్తి లేదు. మీలోనే శక్తి ఉంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడ మీ ప్రత్యక్షతను చేస్తారు. మీరు ఉన్నతంగా తయారవుతారు. కాబట్టి మీరు వెళ్ళి అక్కడ దైవీ చరిత్రను చూపిస్తారు. అసురీ పిల్లలు జన్మిస్తూనే ఏడుస్తూ ఉంటారు. అస్వచ్ఛతతో కూడా ఉంటారు.
మీరు చాలా నియమానుసారంగా పెంచబడతారు. అక్కడ మాలిన్యము మొదలైన వాటి విషయం ఉండదు. ఈ రోజుల్లోని పిల్లలు అశుద్ధంగా అయిపోతారు. సత్యుగంలో అటువంటి విషయం ఉండదు. అది స్వర్గం కదా. అక్కడ అగరబత్తి వెలిగించేందుకు అసలు దుర్గంధం అనేదే రాదు. తోటల్లో చాలా సుగంధమయమైన పుష్పాలు ఉంటాయి. ఇక్కడి పుష్పాల్లో అంతటి సుగంధము లేదు. అక్కడ ప్రతి వస్తువులోనూ వంద శాతం సుగంధం ఉంటుంది. ఇక్కడ ఒక్క శాతం కూడా లేదు. అక్కడ పుష్పాలు కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇక్కడి పుష్పాలలో అంతటి సుగంధం లేదు. ఇక్కడ ఎవరు ఎంత షావుకారులో ఉన్నా కానీ అక్కడ ఉన్నంతగా ఉండరు. అక్కడ రకరకాల వస్తువులు ఉంటాయి. పాత్రలు మొదలైనవన్నీ బంగారంతో చేయబడి ఉంటాయి. ఇక్కడి రాళ్ళు ఎలా ఉంటాయో అలా అక్కడ అంతా బంగారమే బంగారము. ఇసుకలో కూడా బంగారం ఉంటుంది. మరి ఎంత బంగారం ఉంటుందో ఆలోచించండి. వాటితో భవనాలు మొదలైనవి తయారవుతాయి. అక్కడ చలి వేడి ఉండని విధంగా వాతావరణం ఉంటుంది. అక్కడ ఫ్యాన్ వేసుకోవడానికి వేడి వల్ల కలిగే దుఃఖమే ఉండదు. దాని పేరే స్వర్గము. అక్కడ అపారమైన సుఖం ఉంటుంది. మీ వంటి పదమా పదమా భాగ్యశాలులుగా ఇంకెవ్వరూ తయారవ్వరు. లక్ష్మీనారాయణ మహిమను ఎంతగా గానం చేస్తారు. వారిని ఆ విధంగా ఎవరైతే తయారు చేస్తారో వారి మహిమను ఎంతగా గానం చేస్తారు. వారిని ఆ విధంగా ఎవరైతే తయారు చేస్తారో వారి మహిమ ఎంతగా ఉండాలి. మొదట అవ్యభిచారి భక్తి ఉంటుంది. ఆ తర్వాత దేవతల భక్తి ప్రారంభమవుతుంది. దీనిని కూడా భూత పూజ అనే అంటారు. ఆ శరీరమైతే లేదు, పంచతత్వాల పూజ జరుగుతుంది. శివ బాబాను గురించి ఆ విధంగా అనరు. పూజ చేసేందుకు మూర్తిని ఏదైనా వస్తువుతో లేక బంగారం మొదలైన వాటితో తయారు చేస్తారు. ఆత్మను బంగారము అని అనరు. ఆత్మ ఏ వస్తువుతో తయారయ్యింది? శివుని చిత్రాన్ని ఏ వస్తువుతో తయారు చేశారు అన్నది వెంటనే చెప్పగలరు.
కానీ ఆత్మ పరమాత్మలు ఏ వస్తువుతో తయారు చేయబడ్డారు అనేది ఎవ్వరూ చెప్పలేరు. సత్యయుగంలో పంచతత్వాలు కూడా శుద్ధముగా ఉంటాయి, ఇక్కడ అశుద్ధముగా ఉన్నాయి. కావున పురుషార్థులైన పిల్లలు ఈ విధముగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ విషయాలన్నింటినీ కూడా వదిలేయండి. ఏదైతే జరగనున్నదో అదే జరుగుతుంది. మొదట తండ్రిని స్మృతి చేయండి. నలువైపుల నుండి బుద్ధి యోగాన్ని తొలగించి నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి అని బాబా చెప్తున్నారు. మీరు ఏదైతే వింటున్నారో దాన్ని అంతటినీ వదిలేసి మేము సత్వప్రధానముగా అవ్వాలి అన్న ఒక్క విషయాన్ని పక్కా చేసుకోండి. మళ్ళీ సత్యుగంలో ఏదైతే కల్పకల్పము జరిగి ఉంటుందో అదే జరుగుతుంది, అందులో తేడా ఏర్పడదు. ముఖ్యమైన విషయం తండ్రిని స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. ఇది పూర్తి చేయండి. తుఫాన్లు అయితే ఎన్నో వస్తాయి. జన్మ జన్మాంతరాలు ఏవైతే చేశారో అవన్నీ ముందుకు వస్తాయి. కాబట్టి అన్ని వైపుల నుండి బుద్ధి యోగాన్ని తొలగించి అంతర్ముఖులుగా అయ్యి నన్ను స్మృతి చేసే పురుషార్థం చేయండి. బాబా అంటున్నారు, జన్మ జన్మాంతరాలు ఏవైతే చేశారో అవన్నీ ముందుకు వస్తాయి. కాబట్టి అన్ని వైపుల నుండి బుద్ధి యోగాన్ని తొలగించి అంతర్ముఖులుగా అయ్యి నన్ను స్మృతి చేసే పురుషార్థం చేయండి. పిల్లలైన మీకు స్మృతి కలిగింది, అది కూడా నెంబర్ వారీగా పురుషార్థమనుసారంగా. సేవ ద్వారా కూడా తెలిసిపోతుంది. సేవ చేసేవారికి సేవ సంతోషం ఉంటుంది. ఎవరైతే మంచి సేవను చేస్తారో వారికి సేవ యొక్క రుజువు కూడా లభిస్తుంది. మార్గదర్శకులుగా అయి వస్తారు. మహారథులు ఎవరు, గుర్రపు స్వారీ వారు ఎవరు, కాలు బలం వారు ఎవరు అది వెంటనే తెలిసిపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఇతర విషయాలన్నింటినీ వదిలి బుద్ధిని నలువైపుల నుండి తొలగించి సత్వప్రధానులుగా అయ్యేందుకు ఆ శరీరులుగా అయ్యే అభ్యాసము చేయాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. రెండో పాయింట్, బుద్ధిలోకి మంచి మంచి ఆలోచనలు తేవాలి. మన రాజ్యమైన స్వర్గంలో ఏమేం ఉంటాయి అనే విషయంపై ఆలోచించి స్వయాన్ని దానికి అర్హులుగా, చరిత్రవంతులుగా తయారు చేసుకోవాలి. ఇక్కడి నుండి బుద్ధిని తొలగించి వేయాలి. వరదానము, సేవ ద్వారా మేవ అనగా ప్రతిఫలాన్ని ప్రాప్తి చేసుకునే సర్వహద్దు కోరికల నుండి దూరంగా ఉండే సదా సంపన్న మరియు సమాన భవ. వరదానం యొక్క వివరణ, సేవకు అర్థము ఫలమును ఇచ్చేది అని. ఒకవేళ ఏదైనా సేవ మిమ్మల్ని అసంతుష్టులుగా చేసినట్లయితే ఆ సేవ సేవ కాదు. అటువంటి సేవను వదలనైనా వదలండి, పర్వాలేదు, కానీ సంతుష్టతను వదలకండి. ఏ విధంగా సేవ ద్వారా భౌతికంగా తృప్తిని పొందినవారు సదా సంతోషంగా సంతుష్టంగా ఉంటారో అలా మనసు ద్వారా తృప్తిని పొందిన వారు కూడా సంతుష్టంగా ఉంటారు. బాబా అంటున్నారు, ఏ విధంగా సేవ ద్వారా భౌతికంగా తృప్తిని పొందినవారు సదా సంతుష్టంగా ఉంటారో అలా మనసు ద్వారా తృప్తిని పొందినవారు కూడా సంతుష్టంగా ఉంటారు. సంతుష్టత తృప్తికి గుర్తు. తృప్తి ఆత్మలో ఎటువంటి హద్దులోని కోరిక, గౌరవము, పేరు ప్రతిష్టలు, అవసరాలు, సాధనాల ఆకలి ఉండదు. వారు హద్దులోని కోరికల అన్నింటి నుండి దూరంగా ఉంటూ సదా సంపన్నంగా మరియు సమానంగా ఉంటారు. స్లోగన్: సత్యమైన హృదయంతో నిస్వార్థ సేవలో ముందుకు వెళ్ళటము అనగా పుణ్యఖాతా జమ చేసుకోవటము. అచ్చ, ఓం శాంతి.